బెల్లం పేరు వింటేనే నోరూరుతుంది. నోటికి రుచిగానే కాదు, ఐరన్ లాంటి పోషక విలువలు కలిగి ఉండటంతో శరీరానికి ఎంతో ఆరోగ్యాన్నిస్తుంది. మిఠాయిలతో పాటు ఇతర ఆహార పదార్థాల్లోనూ విరివిగా ఉపయోగిస్తుంటారు. బెల్లాన్నే ఆదాయ వనరుగా మార్చుకున్నారు సిక్కోలు రైతులు. శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మండలం నిమ్మతొర్లువాడలో అనేక మంది రైతులు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. సేంద్రియ విధానాలను అనుసరించి ధాన్యం, చెరకు, కూరగాయలతో పాటు ఉద్యాన పంటలు సాగు చేస్తున్నారు. మొదట్లో organic ఉత్పత్తులకు సరైన మార్కెటింగ్ లేకపోవడం రైతులను నిరాశకు గురిచేసింది. తిరుమల శ్రీవారి ప్రసాదాల తయారీలో సేంద్రియ పదార్థాలను మాత్రమే ఉపయోగిస్తున్నారని తెలుసుకున్న రైతులు ఇక్కడి బెల్లాన్ని పరీక్షలకు పంపించారు. మార్కెటింగ్ అధికారులు చేసిన పరీక్షల్లో నిమ్మతొర్లువాడ బెల్లం చాలా స్వచ్ఛమైనదిగా తేలింది. స్వయంగా తితిదే అధికారులు ఇక్కడికి వచ్చి మొత్తం బెల్లాన్ని ఇవ్వాలని కోరగా రైతులు అంగీకరించారు. ప్రస్తుతం ఏడాదికి 20 టన్నులకు పైగానే దేవస్థానానికి బెల్లాన్ని సరఫరా చేస్తుండగా భవిష్యత్తులో పరిమాణాన్ని మరింత పెంచనున్నారు. organic బెల్లం తయారు చేయడం చాలా శ్రమతో కూడుకున్న పని. ముందుగా చెరకు గడలను తీసుకొచ్చి క్రషర్లో వేస్తారు. దాని నుంచి వచ్చిన మొలాసిస్ను ఓ కంటైనర్లో నింపి పిప్పి, ఇతర పదార్థాలను ఏరివేస్తారు. శుభ్రమైన చెరుకు రసాన్ని బాయిలర్లో వేసి వేడి చేస్తారు. దీన్ని కలుపుతూ ఉంటే చిక్కగా బెల్లం ద్రావణం ఏర్పడుతుంది. దీన్ని చల్లార్చితే ఎంతో రుచికరమైన బెల్లం సిద్ధమవుతుంది. దీన్ని కూలీలందరూ కలిసి చక్కగా ప్యాక్ చేస్తారు. స్వచ్ఛమైన బెల్లం తయారీలో చిన్న పొరపాటు చేసినా బెల్లం నాణ్యత దెబ్బతిని ఎందుకు పనికి రాకుండా పోతుందని రైతులు చెబుతున్నారు. తిరుమల శ్రీవారికి తమ బెల్లంతో ప్రసాదాలు తయారు చేయడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు.
నాకు 5 ఎకరాల పొలం ఉంది. ఈ 5 ఎకరాల్లో కూడా ప్రకృతి వ్యవసాయం చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ 3 గ్రూపులు ఎల్జీ గ్రూపులను తయారు చేయడం జరిగింది. మొత్తం కలిపి 33 రైతులు ఉన్నారు. మేము సేంద్రీయ వ్యవసాయం చేసి బెల్లం తయారు చేసి ఈ బెల్లాన్ని ఈ సంవత్సరం, గత సంవత్సరం కొద్దిగా పంపించాము. ఈ సంవత్సరం ఒక 20 టన్నుల బెల్లం వరకు తిరుపతి దేవస్థానానికి పంపించడం అనేది నిజంగా మాకు ఒక అదృష్టం, ఈ గ్రామానికి ఒక అదృష్టం. మీ గ్రామాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేసిన బెల్లం 100 టన్నులు మాకు కావాలి, 100 టన్నులు మీరు ఇవ్వగలరా అని అడిగారు. మేము 100 టన్నులు ఇవ్వడానికి జడిసి 40 టన్నులు ఇస్తామన్నాం. కానీ ఆ 40 టన్నులు కూడా మేము ఇవ్వలేకపోయాము. 20 టన్నుల వరకే ఇవ్వడం జరిగింది. మేము వాళ్ళు అడిగిన 100 టన్నులు వచ్చే సంవత్సరం ఇవ్వడానికి మేము అందరం రైతాంగం అందరం సిద్ధంగా ఈ ప్రకృతి వ్యవసాయం చేసి మంచి ప్రసాదం లాంటి బెల్లాన్ని దేవస్థానానికి ఒక 100 టన్నులు పంపించడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
ముందు ఒకరిద్దరితో ప్రారంభమైన ప్రకృతి వ్యవసాయం క్రమంగా చుట్టుపక్కల అనేక గ్రామాలకు విస్తరించింది. గతంలో చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు ప్రముఖ వ్యవసాయ నిపుణుడు పాలేకర్ ద్వారా ఎంతో మంది రైతులకు ఉచిత శిక్షణ ఇవ్వడం వల్లే organic ఫార్మింగ్ చేస్తున్నామని రైతులు చెబుతున్నారు. గత వైకాపా సర్కార్ పాలనలో మార్కెటింగ్ కాస్త నెమ్మదించినా ఇప్పుడు మళ్లీ చంద్రబాబు పాలన రావడంతో వ్యాపారం మరింత మెరుగ్గా ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఆ బెల్లం సహజసిద్ధంగా పండించిన బెల్లము ఇప్పుడు మాకు తిరుపతి దేవస్థానం వరకు వెళ్తుంది. ఆ తిరుపతి దేవస్థానం వారు మా బెల్లాన్ని తీసుకోవడం వల్ల మాకు చాలా సంతోషంగా మేము భావిస్తున్నాము. ఇంకా ముందు ముందు ఇంకా వెంకటరమణమూర్తికి మా బెల్లం వెళ్ళాలని మేము మా శాయశక్తిలో ప్రయత్నిస్తూ ఉన్నాము. కెమికల్ స్ప్రే చేసినందువల్ల ఈ మనం తినే ఆహారంలో కెమికల్ ఎఫెక్ట్ అయ్యి కొంచెం క్యాన్సర్ బారిన పడే అవకాశాలు కూడా ఉన్నాయని ముందు మనకు ఆరోగ్య నిపుణులు చెప్తూనే ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే మేము ఈ 6 సంవత్సరాలుగా ఈ ప్రకృతి వ్యవసాయం చేసి అటు మేము మాకు ఆహారాన్ని, మంచి ఆహారాన్ని తింటూ ఇప్పుడు ఈ బెల్లాన్ని కూడా తిరుపతి వరకు పంపిస్తున్నామంటే మంచి ఆదాయం, మంచి మాకు మామూలుగా ఊర్లో అయితే ఊర్లో అమ్ముకునే రేటు కంటే డబల్ రేటు వస్తుంది.
మేము మించుమించు ఒక 8 ఏళ్ళ నుంచి చేస్తామండి. బాగానే ఉందండి. తిరుపతి దేవస్థానానికి ఇది మూడో నాలుగోసారి వెళ్ళమండి మా ఏరియా నుంచి. ఇంకా కావాలి కావాలని కోరుకుంటున్నామండి. ప్రకృతి వ్యవసాయం ఎందుకంటే బెల్లం కూడా మంచిగా వస్తుంది. కెమికల్ వేస్తే ఇరుగుతుంది అనమాట. కెమికల్ వేయకుండా పండిస్తామండి. ఇది మంచి బెల్లం అండి. ఇది 90 రూపాయల నుంచి 85 రూపాయల వరకు ఉందండి కిలో. ఎందుకంటే ఏమీ లేకుండా కాబట్టి పండిస్తున్నాం కాబట్టి. కెమికల్ వేస్తే ఎక్కువ తక్కువ రేటు, క్యాన్సర్ వచ్చే అన్ని క్యాన్సరే కాదు ఏది వచ్చే అవకాశాలు కూడా 99 కాదు 100% ఉందండి. దీనివల్ల అందరికీ ఉపాధి కూడా దొరుకుతుందండి.
ప్రస్తుతం ఇక్కడ పండించే బెల్లానికి మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. నిమ్మతొర్లువాడ బెల్లాన్ని తిరుమల ప్రసాదాల్లోనే కాకుండా ఆత్రేయపురం పూతరేకులు, కాకినాడ కాజా తయారీలో కూడా వాడుతున్నారు. రైతులే స్వయంగా ధర నిర్ణయించుకుని అమ్ముకోవడంతో స్వయం ఉపాధితో పాటు ఆదాయం దండిగానే ఉంటుంది. ఒక బెల్లం తయారీనే కాదు, అన్ని రకాల ఆహార వాణిజ్య పంటలు కూడా సేంద్రియ పద్ధతిలో పండిస్తూ ప్రకృతి పరిరక్షణకు, ప్రజారోగ్యానికి తోడ్పడుతున్నారు ఇక్కడి రైతులు.
తిరుమల శ్రీవారి ప్రసాదంలో తాము పండించిన నాణ్యమైన బెల్లాన్ని ఉపయోగిస్తున్నందుకు రైతులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సేంద్రీయ పద్ధతిలో చెరుకు పండించడంతో పాటు నాణ్యమైన బెల్లాన్ని అందించడం ద్వారా ఆరోగ్యంతో పాటు ఆర్థికంగా అభివృద్ధి చెందొచ్చంటూ రైతులు చెప్తున్నారు. కెమెరామెన్ చిన్నారెడ్డితో మహేష్, ఈటీవీ, శ్రీకాకుళం నుంచి.